సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే రాజమౌళి తీస్తున్న SSMB 29లో సూపర్ స్టార్ మహేష్ బాబు కొరకు మరి ఇండోనేషియా బ్యూటీని దింపుతూ ఉన్నాడట మరి రాజమౌళి. ఈ ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. టాలీవుడ్ జక్కన్న సూపర్ స్టార్ మహేష్ బాబుతో యాక్షన్ అడ్వెంచర్ మూవీని తెరకెక్కిస్తూ ఉన్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. ఈ మూవీకి SSMB 29కి సంబంధించి ప్రస్తుతం పోస్ట్ ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే సెట్స్ పైకి కూడా రానుందట ఈ సినిమా. త్రిబుల్ ఆర్ మూవీతో రాజమౌళి మరి పాన్ ఇండియా దాటి అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకున్నాడు. ఈ క్రమంలోనే ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతిష్టాత్మకంగా ఉంటున్న రాజమౌళి సినిమాలు, ఇది కూడా సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీయబోయే సినిమా కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఉండబోతుంది అని కూడా భారీ అంచనాలు పేర్కొంటున్నారు ప్రతి ఒక్కరు. ఈ నేపథ్యంలో రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీయబోయే సినిమాల కొరకు మరి నటీ నటులను వెతుకుతూ ఉన్నారట. మరి చిత్ర బృందం నుంచి వినిపిస్తున్న మాట ఏంటి అనంటే ఖచ్చితంగా ఇండోనేషియా బ్యూటీని దింపుతాడు రాజమౌళి అని పలువురు ప్రముఖులైతే మాట్లాడుకొస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్కి అయితే ఇక గుడ్ న్యూస్ స్టార్ట్ అయిపోయిందని కూడా చెప్పాలి. ఎందుకంటే రాజమౌళి సినిమా కొరకు ప్రీ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ చేశారు కాబట్టి త్వరలోనే.